డాక్టర్ స్కానింగ్ రిపోర్ట్ ప్రకారం మనీషా ప్రెగ్నెంట్ కాదు అని అందరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అరవింద మిత్ర కోపంతో రగిలిపోతూ ఉంటారు. మనీషాకి మెలకువ రావడంతో ఇక నిద్ర లేచి మెట్లు దిగి కిందికి వస్తూ ఉంటుంది. మనీషా హాల్లోకి రాగానే ముందుగా జయదేవ్, నువ్వు చేసిన మోసం ద్రోహం అన్నీ బయట పడిపోయాయి మనీషా అని, ఇక నువ్వు తప్పించుకోలేవు అని జయదేవ్ చెప్తూ ఉంటాడు. అది ఏం జరిగిందంటే అని మనీషా మాట్లాడుతూ ఉంటే వెంటనే కూర్చున్న అరవింద కాస్త లేచి నించొని మనీషా చెంప పగలగొడుతుంది. ఇంకేం మాట్లాడకు మనీషా, మచ్చలేని మిత్ర మీద మచ్చ పడేశావు, మిత్రపై నింద వేసేశావు, రాని లేని కడుపు ఉందని చెప్పి అబద్ధం చెప్పావు అని అరవింద మనీషాని తిడుతూ ఉంటుంది. మా అక్కని బావని నువ్వు మోసం చేశావు, చాలా బాధ పెట్టావు అని జాను అంటూ ఉంటుంది. అందుకే నీకు ఈ ఇంట్లో స్థానం లేదు అని జాను చెప్తే, అవును ఇన్ని చేసినా నీకు ఇంకా ఈ ఇంట్లో స్థానం ఎక్కడి నుంచి వస్తుంది? మర్యాదగా నువ్వు ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు అని లక్ష్మి కూడా గట్టిగా చెప్తూ ఉంటుంది. దాంతో మనీషా, ఇది నీ మాట లేకుంటే అరవింద అంటే మాటనా అని మనీషా బాధగా అడుగుతూ ఉంటుంది. ఇది నా మాట అని అంటూ మిత్ర గట్టిగా అరుస్తూ ఉంటాడు. నువ్వు నాకు చేసిన ద్రోహానికి నేను నీకు వేస్తున్న శిక్ష, బయటికి పో అని మిత్ర చెయ్యి చూపిస్తూ అరుస్తూ ఉంటాడు. నేను నిన్ను ఎంత నమ్మాను, నువ్వు ఇంత ద్రోహం చేస్తావా? నాతో శారీరక సంబంధం ఉంది, నా వల్లే ప్రెగ్నెంట్ అని ఇంత ద్రోహం చేస్తావా? నీ అన్ని బండారాలు కూడా బయటపడిపోయాయి మనీషా, ఇక నువ్వు తప్పించుకోలేవు, మర్యాదగా బయటికి నడు అని మిత్ర చెప్తూ ఉండడంతో ఇక మనీషా చాలా షాకింగ్గా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది.